దోశలు వేసిన లక్ష్మీదేవమ్మ, ఆవురావురమంటూ తిన్న నేతలు. ఓట్ల కోసం నేతల పాట్లు ఫీట్లు చూస్తే మతిపోతుంది. శుక్రవారం జమ్మలమడుగు ముద్దనూరు రోడ్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు లక్ష్మీదేవమ్మ ఓ చిన్న హోటల్లోకి వెళ్ళి ఆ హోటల్లో ఏకంగా దోశలు వేసింది. లక్ష్మీదేవమ్మ వేసిన దోశలను అక్కడే ఉన్న మనం టీడీపీ నేతలు ఆవురావురమంటూ తిన్నారు. ఆ దోశలు తిన్న నేతలు ఎవరా అని ఆలోచిస్తున్నారా? అదేనండి మన మాజీ municipal vice chairman Tatireddy Suryanarayana Reddy, ప్రస్తుత municipal vice chairman Mulla Jani. వీరితో పాటు మరో నేత కూడా ఉన్నారు, సాప్ డైరెక్టర్ జంబాపురం రమణారెడ్డి. లక్ష్మీదేవమ్మ వేసిన దోశలు తిని బ్రేవుమని తెలిసి అక్కడి నుంచి మళ్ళీ ప్రచారం మొదలుపెట్టారు మన టీడీపీ నేతలు.
లేటెస్ట్ న్యూస్ కొరకు వైఎస్ఆర్ కడప న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.